శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ తోటా సుబ్రహ్మణ్యం గారు రాసిన విలువైన బతుకు అనే కథను విందాం. ఈ కథ 2017 ఆగస్టున శ్రీవెన్ టైమ్స్ మాసపత్రికలో ప్రచురితమైన కథ. ఇక కథలోకి వెళ్దాం. రేపు జడ్జిగారు చెప్పే తీర్పు ఆ కేసుకి సంబంధించి నేను రేపు చేసే చిట్ట చివరి వాదనపై ఆధారపడి ఉంటుంది. నా క్లయింట్ని గెలిపించి వాళ్ళకి శిక్ష పడకుండా చేయగలనని అందరూ అనుకుంటున్నారు. నేను కేసు టేకప్ చేసినప్పుడే గెలుపు ఇటువైపు వారిదని జనం ఓ నిర్ణయానికొచ్చేయడం పరిపాటైపోయింది. న్యాయం ఉన్న కేసుల్ని నేను టేకప్ చేస్తానని కాదు, లక్షల్లో ఫీజు తీసుకునే నేను తిమ్మిని బమ్మిని చేసైనా కేసును గెలిపిస్తానని వాళ్ల ఉద్దేశం. గత అనుభవాలు వాళ్ళకి ఆ అభిప్రాయాన్ని కలిగిస్తున్నాయి. వాళ్ళ అభిప్రాయం నిజమే. కేసును గెలిపించటానికి ఏదైనా బలమైన పాయింట్ ఉంటే గాని నేను కేసుని అంగీకరించను. ఎందుకంటే ఎక్కువసార్లు ఓడిపోయే లాయర్లకి మార్కెట్లో డిమాండ్ ఉండదు. నా డిమాండ్ని కాపాడుకోవడానికి గెలవగలిగే కేసుల్నే ఒప్పుకుంటాను. ఒప్పుకున్న తర్వాత ఆ కేసు ఓడిపోతే శిక్ష నాకే పడుతుంది అనుకునేంత బాధ్యతగా దాని గెలుపు కోసం కష్టపడతాను. గెలుపు కష్టమవుతుంది అనిపించే కొద్దీ నాలో కసి పెరుగుతుంది. న్యాయాన్యాయాలు నాకనవసరం. గెలవడం, బార్ అసోసియేషన్లో నా పేరు నిలబెట్టుకోవడం ఇవే నాకు ప్రధానం. ఓసారి న్యాయం గెలిచి నేను ఓడిపోయాను. వారం రోజుల పాటు మనిషిని కాలేకపోయాను. న్యాయం గెలిస్తే నేను ఓడిపోవడం ఏమిటి అంటే లక్షలకి లక్షల ఫీజు నేరం చేసిన వాళ్లే శిక్ష పడిపోతుందేమో అన్న భయంతో ఇవ్వడానికి ముందుకొస్తారు. అన్యాయాలను గెలిపించే లాయర్లకే సంపాదన బావుంటుంది, పేరు కూడా బాగా వస్తుందని నేను ఆ కేసులకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాను. న్యాయాన్ని గెలిపించమని వచ్చే వాళ్ళు డబ్బు బాగా ఇవ్వగలిగిన వారైతే ఆ కేసును ఒప్పుకుంటాను. కానీ ఆ గెలుపులో నాకు పెద్ద కిక్కుండదు. అయితే ఆ కేసుల్లో గెలవడానికి ఉపయోగపడే పాయింట్లు బలంగా ఉంటాయి. పెద్దగా కష్టపడకుండా డబ్బొస్తుంది కదా అని ఒప్పుకుంటాను. నేను న్యాయాన్ని గెలిపించిన సందర్భాలు చాలా తక్కువ. ఇంతకు చెప్పాలనుకున్నదేమిటంటే, నేను న్యాయం ఉన్న కేసుని అంగీకరించాలి అంటే పార్టీ బలంగా ఫీజు ఇవ్వగలిగిన వాడై ఉండాలి. లేదు, అన్యాయం ఉన్న కేసుని ఒప్పుకోవాలంటే గెలవడానికి ఉపయోగపడే పాయింట్ ఒక్కటైనా ఆ కేసులో ఉండాలి. నా ఈ స్ట్రాటజీ తెలియని అమాయక జనం నేనేదో అపరమేధావిని అనుకుంటారు. నన్ను పొగిడే జనానికే నేను ఏం గెలిపిస్తున్నానో అక్కర్లేనప్పుడు నాకు కూడా దాని గురించి ఆలోచించే అవసరం లేదు అనుకునేవాణ్ణి నేను.
కానీ నాకు తెలుసు, వాళ్ళు పొగిడేది నా మేధస్సును గాని నా వ్యక్తిత్వాన్ని కాదు అని. కౌటిల్య అనే పేరుకు తగ్గట్లుగా మేధస్సు దృష్ట్యా ఉన్నానని పైకి అందరూ అంటున్నా లోపల నా కుటిలత్వాన్ని గుర్తు తెచ్చుకుంటారని కూడా నాకు తెలుసు. అయితే ఓటమిలేని లాయర్గా పేరు సంపాదించటం, దాన్ని ఉపయోగించుకొని డబ్బు సంపాదించటం నాకు ముఖ్యం. ఎందుకంటే అది లేక నేను పడ్డ బాధలు నాకింకా కళ్లకు కట్టినట్లు కనిపిస్తూనే ఉంటాయి. రాత్రి 11 గంటల వరకు లా పుస్తకాలు తిరగేశాను. నా మీద జనానికి నమ్మకం ఉంటుంది గాని నాకుండదెందుకో. ఓడిపోతానేమోనన్న భయంతోనే గెలవడానికి విపరీతంగా ప్రయత్నిస్తాను. జడ్జిగారి తీర్పు విన్న తర్వాత గాని కేసును గెలిపించానన్న నమ్మకం నాకు కలగదు. ఓ గ్లాస్ మంచినీళ్లు తాగి 11:20కి మంచం మీద వాలాను నేను. ఈసారి కేసు పెద్ద కాంప్లికేటివ్ లేకపోయినా నేనెందుకో ఎక్కువ మానసిక సంఘర్షణకు గురవుతున్నాను. ఓడిపోతానన్న భయమో మరేమిటో తెలియడం లేదు. గత హియరింగ్లోనే కేసు ఒక కొలిక్కొచ్చేసింది. రేపు కొంచెం జాగ్రత్తగా ఉండి ప్రత్యర్థులు తమ క్లయింట్ల మీద చేసిన అభియోగాలు అసత్యమైనవి అని రుజువయ్యాయి కాబట్టి, తమ క్లయింట్లు ఆ హత్య చేశారు అంటానికి ఆధారాలు కూడా లేవు కాబట్టి నిర్దోషులుగా భావించి విడుదల చేయమని వాదిస్తే సరిపోతుంది. మరి నాలో ఎందుకింత అలజడి కలుగుతోందో అర్థం కావట్లేదు. నిద్రకు ఉపక్రమించాను. పట్టట్లేదు. కాసేపు మంచం మీద అటు ఇటూ దొర్లిన తర్వాత మాగన్నుగా నిద్రపడుతోంది. అంతలోనే ఏదో పీడకల మెలకు వచ్చేసింది. తల విదిలించి మళ్ళా నిద్రపోవడానికి ప్రయత్నించాను. ఎప్పుడు పట్టిందో తెలీదు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాను. ఎవరో స్త్రీ మసకగా కనిపిస్తోంది. ఎక్కడో చూసినట్టుంది. పరిశీలనగా చూశాడు. పిన్ని, మా పిన్ని, పిన్ని పిన్ని అని పిలిచాను. ఆమె వినిపించుకోవడం లేదు. దూరంగా వెళ్ళిపోతోంది. నన్ను ఎంతో ప్రేమగా పెంచిన పిన్ని నాకు దూరంగా ఎందుకెళ్ళిపోతోందో తెలియలేదు. ఆమె వెనక పరిగెత్తాను. ఆమె దొరకలేదు. దూరంగా వెళ్ళిపోతోంది. ఆగమని అరిచాను. ప్రాధేయపడ్డాను. ఆగలేదు. నేనిక పరిగెత్తలేక ఆగిపోయాను. పెద్దగా మంటలు చెలరేగుతున్నాయి. పిన్ని ఆవేపే పరిగెడుతోంది. మంటలు పిన్ని, వెళ్లకు అని అరిచాను. ఆమె ఆగలేదు. ఆ మంటల్లోకే వెళ్ళిపోయింది. మంటలు ఆమె చీర చుట్టూ అంటుకున్నాయి. పెద్దగా ఆర్తనాదం చేసింది. పిన్ని అంటూ గట్టిగా అరిచాను. నేను నిద్ర నుంచి మేలుకొన్నాను అలా అరుస్తూ. బెడ్లైట్ కాంతిలో నా బెడ్రూమ్ నాకే భయంకరంగా కనిపిస్తోంది. నా భార్య కంగారుపడుతూ లేచి, ఏమైందండీ అంది వణుకుతున్న గొంతుతో. నా పక్కన మరొకరు ఉన్నారు అన్న విషయం తెలియగానే నాకు భయం తగ్గింది. లైటెయ్యి అన్నాను. క్షణంలో ఎల్ఈడి బల్బు వెలిగింది.
తెల్లటి కాంతి గదంతా ఆవరించేటప్పటికీ నాలో ఎక్కడలేని ధైర్యం నిండింది. వెలుతురు, జ్ఞానం మనిషికి ధైర్యాన్నిస్తాయి. ఏమైందండి అలా అరిచారు? అంది నా భార్య మళ్ళా. మా శాంతపిన్ని మంటల్లో కాలిపోతూ కనిపించింది అన్నాను నేను. ఈరోజు సాయంత్రం నుంచి మనసంతా అలజడిగా ఉండడం, ఇప్పుడు పిన్ని మంటల్లో కాలిపోతూ కనబడడం బట్టి నేనేమైనా తెలుసుకోవాల్సిందుందా అనిపించింది. ఏదో కల వస్తే దాని వెనక ఏదో పరమార్థం ఉంది అనుకోవడం అవివేకం అని కూడా అనిపించింది. చిన్నతనంలో తల్లిని పోగొట్టుకున్న మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్న ఆమె గుర్తుకు రావడమో, కలలోకి రావడమో సహజమే లేండి. రేపు ఎవరినైనా బిచ్చగత్తని పిలిచి మీ పిన్ని పేరు మీద అన్నం పెట్టి ఓ చీరా జాకెట్టు ఇద్దాంలేండి అంది నా శ్రీమతి. మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను అమ్మని మరిపించేంత ప్రేమగా చూసిన పిన్ని జ్ఞాపకాలతో పాటు నాన్న, ఆయన రెండో భార్య నన్ను సరిగ్గా చూడడం లేదని తీసుకొచ్చి మా అమ్మగారింటి దగ్గర వదిలి వెళ్ళిన సంఘటన గుర్తుకొచ్చింది. ఆయన రెండో పెళ్లి చేసుకోవడం ద్వారా ఆయనకి భార్యతో పాటు నాకు తల్లి కూడా దొరుకుతుంది అనుకున్నారు. పెళ్లికి ముందు ఆ విషయం చెప్పే చేసుకున్నారట. కానీ కొందరి స్త్రీలు సవితి పిల్లల పట్ల తాము స్త్రీలమన్న సంగతి కూడా మరిచిపోయేంత కఠినంగా ప్రవర్తిస్తున్నట్లే ఆమె కూడా నా పట్ల అలాగే ప్రవర్తించింది. నా 5 ఏళ్ల వయసులో ఆమె నా పట్ల చూపించిన కాఠిన్యం నాకిప్పటికీ గుర్తుంది. నాన్న ఆమె కాఠిన్యం గురించి మా అమ్మ తండ్రి అంటే తాతయ్యతో మాట్లాడితే, ఇక్కడికి తీసుకొచ్చేయండి, ఇక్కడ నా చిన్న కూతురు కోడలు ఉన్నారు, వాడికి ఏ లోటు లేకుండా చూసుకుంటాం అన్నారాయన. నాన్న అలానే చేశారు. తాతగారింట్లో నన్ను అందరూ అనగా పిన్ని, తాతయ్య, మామయ్య, అత్తయ్య ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అమ్మమ్మ అమ్మ కన్నా ముందే చనిపోయిందని వాళ్ల మాటల ద్వారా నాకు అర్థమైంది. పిన్ని నాకన్నా 10 ఏళ్లే పెద్దదైనా తల్లిలా అనుక్షణం నన్ను కనిపెట్టుకొనుండేది. ఆ ఊరు పట్నం కాకపోయినా మరీ పల్లెటూరు కాదు. ఏ వస్తువుకు వేరే ఊరు వెళ్ళనక్కర్లేదు. బట్టలు బంగారం కూడా ఆ ఊళ్ళోనే కొనుక్కోవచ్చు. పిన్ని అప్పటికి 10వ తరగతి చదువుతోంది. ఆ సంవత్సరం తన పాఠశాలకు, ఆ తర్వాత తన కళాశాలకు తప్ప తను ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్లేది. కోకిల ఏ చెట్టు మీంచి ఏ ఆకుపక్క నుంచి కూస్తోందో నాకు చూపించి నవ్వించేది. పచ్చటి ఆకుల్లో కలిసిపోయి జామపండును తింటున్న రామచిలుకను చూపించేది. బిడ్డకు తల్లి ప్రకృతిని పరిచయం చేసే విషయంలో కూడా అమ్మలేని లోటు నాకు కలగనివ్వలేదు పిన్ని. నన్ను తయారు చేసి మా పాఠశాలకి సంబంధించిన ఆటో ఎక్కించిన తర్వాతే తను చదువుకోవడానికి వెళ్ళేది.
నన్ను చూసుకోవడం కోసం తోటి విద్యార్థులతో కలిసి పిక్నిక్లకు వెళ్ళి పొందే అపురూపమైన ఆనందాలను కూడా తను వదులుకుంది. నేను 7వ తరగతి చదువుతుండగా పిన్నికి పెళ్లి కుదిరింది. నన్ను వదిలి వెళ్ళిపోతావా పిన్ని అని నేను ఏడిస్తే తనూ ఏడ్చింది. పెళ్లి అయిన తర్వాత అప్పగింతలప్పుడు ఆమె చెయ్యి పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటే అత్తయ్య వచ్చి, నేనున్నాను కదా బాబూ, ఇప్పటి వరకు నిన్ను పిన్ని చూసుకున్నట్టు ఇక నుంచి నేను చూసుకుంటాను అంది. పిన్ని మూడో రోజొచ్చి కొన్ని రోజులుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 4 రోజులకే అత్తయ్య చెప్పింది అబద్ధమని తెలిసిపోయింది. నేను పెద్దవాణ్ణి అవుతున్నాను కాబట్టి పిన్ని లేని లోటుకి తొందరలోనే అలవాటు పడిపోయాను. పిన్ని పుట్టింటికొచ్చినప్పుడు నాకిష్టమైన మిఠాయిలు, క్రికెట్ బ్యాటు, బంతి కొని తెచ్చింది. ఆ తర్వాత వచ్చినప్పుడు కూడా మిఠాయిలు, అందమైన జామెంట్రీ బాక్సు తెచ్చిచ్చింది. తర్వాత తర్వాత ఆమె ముఖంలో చిరునవ్వుని ఎవరో దోచేసుకుని పుట్టింటికి పంపిస్తున్నారేమో అనిపించేది చూడగానే. ఆమె దిగులుగా ఉండడం చూసి ఆమె నా కోసం ఏమీ తీసుకురాలేదు అన్న ధ్యాస కూడా నాకుండేది కాదు. ఆమె ఎందుకు దిగులుగా ఉందని ఆలోచించేవాణ్ణి, బాధపడేవాణ్ణి. పిన్నిని అడిగినా కారణం చెప్పేది కాదు. నేను 9వ తరగతిలో ఉండగా పిన్ని కనిపించటం లేదు అని వాళ్ళ అత్తగారి దగ్గర్నుంచి కబురొచ్చింది. తాతయ్య, మామయ్య, ఊర్లో ఉన్న తాతయ్య బంధువులు, తాతయ్యతోనూ మామయ్యతోనూ బాగా స్నేహంగా ఉండే మరికొందరు వెళ్తుంటే వాళ్ళంతా వద్దంటున్నా వినకుండా ఏడుస్తూ నేను బయలుదేరాను. ఆ రాత్రి, మర్నాటి పగలు వెదికి వచ్చేశాం. పిన్ని కనిపించలేదు. ఆ రాత్రి కూడా నేను నిద్రపోలేదు. నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండగానే తెల్లారిపోయింది. మర్నాడు కబురొచ్చింది. పోలీసులు గజ ఈతగాళ్లతో ఆ ఊరి పక్క నదిలో వెతికిస్తే పిన్ని శవం దొరికిందని. మళ్ళా అందరం వెళ్ళాం. పిన్ని మొహం మీద, శరీరం మీద దెబ్బలున్నాయి. శరీరాన్ని చేపలు తినేయడం వల్ల అలా కనిపిస్తున్నాయని ఎవరో పిన్ని అత్తింటి వారిని కాపాడ్డానికి చెప్తున్నారు. పోస్టుమార్టంలో అన్నీ తెలుస్తాయి అన్నాడు ఎస్ఐ. సిఐ ఏమీ మాట్లాడలేదు. రాజకీయ నాయకులెవరో సిఐకి ఫోన్ చేసి ఈ కేసుని పెద్దగా పట్టించుకోవద్దని చెప్పారని తాతయ్య బంధువులు చెవులు కొరుక్కుంటున్నారు తప్ప ఆయనకి న్యాయం జరగాలి అని ఎవ్వరూ గట్టిగా అడగడం లేదు. తాతయ్య ఏడుస్తున్నాడు. మామయ్య తాతయ్యను గట్టిగా పట్టుకుని ఓదారుస్తున్నాడు. తాతయ్య సిఐ దగ్గరికెళ్ళి, నా బిడ్డని వాళ్లే కొట్టి చంపేశారు బాబూ అంటూ ఏడ్చాడు. అవును సార్, మా చెల్లాయి ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదండి అన్నాడు మావయ్య.
పోస్టుమార్టం రిపోర్ట్ ఏమైందో, వాళ్ళకి శిక్ష ఎందుకు పడలేదో నాకు ఎవ్వరూ చెప్పలేదు. అడిగితే నీకెందుకు, వెళ్ళి చదువుకో అనేవారు. మరింత కట్నం తెమ్మని వాళ్ళు ఎప్పట్నుంచో అడుగుతున్నారని, మా తాతయ్యకు అంత స్తోమత లేదు కాబట్టి పిన్ని తాతయ్యకి ఆ విషయం చెప్పి బాధ పెట్టకూడదని, వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా భరిస్తూ ఉండేదని మాత్రం నేను అడగ్గా అడగ్గా మామయ్య చెప్పాడు. పిన్ని అడిగి తేవడం లేదని కొట్టి చంపేశారని నేను అర్థం చేసుకున్నాను. నేను పెద్దవాణ్ణైన తర్వాత వాళ్ళు చంపాలనుకోకపోయినా వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా ఆమె తను అడిగింది తేవడం లేదని కోపంలో గట్టిగా కొట్టేయడం వల్ల చనిపోయి ఉంటుంది అనుకునేవాణ్ణి. చనిపోయిన ఇన్నేళ్ల తర్వాత పిన్ని తన పేరు మీద అన్నదానం వస్త్రదానం చేయమని అడుగుతుంది అని నా భార్య అంటుంటే నాకు విచిత్రంగా అనిపించింది. ఆమె అమాయకత్వానికి నాకు నవ్వొచ్చినా నవ్వలేకపోయాను. నా మానసిక స్థితి అందుకు సహకరించలేదు. మళ్ళా పడుకున్నాను. ఏవేవో ఆలోచనలు నా బుర్రలో తిరిగాయి. కాసేపటికి నేను ఒక నిర్ణయానికొచ్చాను. వెంటనే నిద్రపట్టేసింది. 5:30కే లేచి స్నానాదులు ముగించుకుని 6:15కి నా జూనియర్ లాయర్కి ఫోన్ చేశాను. అతనింకా నిద్రలేవలేదని చాలా రింగుల తర్వాత ఫోన్ ఆన్సర్ చేసి మత్తు గొంతుతో మాట్లాడడాన్ని బట్టి అర్థం చేసుకున్నాను. నా దగ్గర ఉన్న నలుగురు జూనియర్ లాయర్లలో న్యాయం కోసం ఆలోచించే వ్యక్తి అతడే. అతనికి విషయమంతా ఫోన్లోనే చెప్పేశాను. తర్వాత ఈ నగరంలో పెద్ద ఆసుపత్రిని నడుపుతున్న నా స్నేహితుడు డాక్టర్ శరత్కి ఫోన్ చేశాను. తర్వాత నా ఛాతీ ఎడమ పక్కకి కుడిచేత్తో పట్టుకుని గట్టిగా అరిచాను. నా భార్య కంగారు పడిపోయింది. ఇంట్లో పనివాళ్లని పిలిచి వాళ్ల సహాయంతో నన్ను డాక్టర్ శరత్ ఆసుపత్రికి చేర్చింది. ఏం చెయ్యాలో స్టాఫ్కి శరత్ చెప్పుంటాడు. వాళ్ళు నన్ను ముందు ఎమర్జెన్సీ వార్డుకి, తర్వాత ఐసీయూకి చేర్చి కంగారు పడాల్సిందేమీ లేదని చెప్పారు. నా భార్య కొంచెం స్థిమితపడింది. నాకు కొన్ని రోజులు విశ్రాంతి అవసరమని, మానసిక ఒత్తిడి కలగకుండా చూసుకోవాలని కూడా చెప్పారు. ఆసుపత్రి బృందం తప్ప నా దగ్గరికి ఎవ్వరూ రావడానికి వీల్లేదని నన్ను చూడ్డానికి వచ్చిన వారందరికీ ఖచ్చితంగా చెప్పేసింది నా భార్య. దొరక్క దొరక్క దొరికిన అవకాశంగా భావించి నేను మనసులోకి కేసులు, క్లయింట్లు రాకుండా విశ్రాంతి తీసుకుందాం అని ప్రయత్నించాను. చిన్నతనంలో సినిమాల్లో లాయర్లను చూసి లాయర్ అవ్వాలనుకునేవాణ్ణి. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలైన తర్వాత ఆ వేసవిలో తాతగారు కాలం చేశారు. అత్తయ్య సణుగుడు ఎక్కువయ్యింది. మామయ్య పద్ధతి అలాగే ఉంది అనిపించింది. ఇంటర్ రెండో సంవత్సరం చదవడం ఎలానో అర్థం కాలేదు. నాన్న పంపే డబ్బు కోసం చూడకుండా తాతయ్య డబ్బులిచ్చేవాడు.
పుస్తకాలకి, ఫీజులకి అవి ఉపయోగించేవాణ్ణి. నాన్న పంపే డబ్బులు వేరే ఖర్చులకి ఉపయోగపడేవి. ఇప్పుడు నాన్న పంపే డబ్బు కోసం ఎదురుచూసి వాటినే అన్నిటికీ సరిపెట్టుకోవాలి. నా చదువుని పూర్తి చేయడానికి నేను చాలా కష్టపడాల్సొచ్చింది. బిఏ చదువుతున్నప్పుడు స్కాలర్షిప్ వచ్చేది. అది కొంత ఆదుకునేది. లా ఎలా చదవాలో అర్థం కాలేదు. నాన్నని ఫీజులు మొత్తం కట్టమని చెప్పి పుస్తకాలు కొనుక్కోకుండా స్నేహితుల పుస్తకాలు తీసుకుని చదువుకునేవాణ్ణి. పార్ట్ టైం ఉద్యోగం చేసి మెస్సు బిల్లు కట్టేవాణ్ణి. నెల మొదట్లో డబ్బు చేతికందడం ఆలస్యమైతే అందే వరకు పస్తులుండాల్సొచ్చేది. అందుకే ఎలా అయినా డబ్బు సంపాదించాలి అన్న కసి పెరిగి నేను లా చదవాలన్న ఆశయాన్ని కలిగించిన సినిమా పాత్రలు న్యాయాన్ని కాపాడినవైనా నేను అన్యాయానికి కొమ్ము కాసే లాయర్నయ్యాను. కానీ నా అంతరాంతరాల్లో ఏదో ఆవేదన నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. ఓటమిలేని లాయర్గా నన్ను కొందరు పొగడవచ్చుగాక, కానీ వాళ్ళు నా బంగ్లా ముందు నుంచి వెళ్తున్నప్పుడు, నా కారు వాళ్ళని దాటుకుని వెళ్తున్నప్పుడు ఎంతమంది ఉసురు పోసుకున్నాడో ఈ దర్జా వెలగబెట్టడానికి అనుకుంటారని నాకు తెలుసు. డబ్బు మీద నాకున్న వాంఛ నన్ను ఆ దారి నుండి మరలనివ్వడం లేదు. మనశ్శాంతి లేని బ్రతుకు, నలుగురి చేత మంచి అనిపించుకోలేని జీవనం విలువలేనిది అనిపించింది. ఎవ్వరినీ నొప్పించకుండా ఓ రోజు గడిపి ఆ రాత్రి మనశ్శాంతిగా నిద్రిస్తే జీవితంలో ఆ రోజు విలువైనదవుతుంది అని నాకు తెలుసు. కానీ ఆ విలువను పొందే మార్గంలోకి వెళ్ళలేకపోయేవాణ్ణి. వంటగ్యాస్ లీక్ చేసి, కోడలను వంటగదిలోకి తోసేసి, తలుపు గడియపెట్టి, వెలుగుతున్న అగ్గిపుల్ల వేసి ఆమెని కాల్చి బూడిద చేసిన అత్తమామలను, భర్తను కాపాడ్డానికి 10 లక్షలకి బేరం కుదుర్చుకున్నాను నేను. ఇంతకు ముందు కన్నా ఎక్కువగా నా మనసు క్షోభిస్తున్న సమయంలో సబ్ కాన్షియస్లో వివిధ ఆలోచనలు మిళితమై పిన్ని కలలో కనిపించి మంటల్లో కాలిపోయింది. ఆ రోజు ఆమెకి జరిగిన అన్యాయమే మరో అమాయకురాలికి జరుగుతోందని ఆ కల అర్ధోక్తిగా నాకు తెలియజేసింది. నాలాంటి లాయరు, పోలీస్ ఆఫీసర్లు ఆ రోజు పిన్ని ఆత్మకు శాంతి కలగకుండా, కూతుర్ని పోగొట్టుకున్న తాతయ్యకు న్యాయం జరగకుండా చేశారు. మరి నేనిప్పుడు అదే పని చేస్తున్నాన్న భావన మనసులోకి రాగానే శరీరం గగుర్పొడిచింది. అందుకే రాత్రి నా నిర్ణయాన్ని మార్చుకున్నాను. నా జూనియర్ న్యాయాన్ని గెలిపించటానికి బలహీనంగా వాదించాడు. తీర్పు వాయిదా పడింది. నేను ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చిన తర్వాత నా క్లయింట్లను పిలిచి నాకు ఆరోగ్యం బాగుండడం లేదని చెప్పి వాళ్ళిచ్చిన అడ్వాన్స్ ఫీజు తిరిగిచ్చేశాను. వాళ్ళు వేరే లాయర్ని పెట్టుకున్నారు. వృత్తికి ద్రోహం చేయకూడదు కాబట్టి వాళ్ళ రహస్యాలను వాళ్ళకి వ్యతిరేకంగా వాదించే లాయర్ అడిగినా నేను చెప్పలేదు. వంటగ్యాస్ మంటల్లో ఉడికిపోయి ఉడికిపోయి చనిపోయిన కోడలి ఆత్మకి శాంతి కలగాలని, ఆమె తల్లిదండ్రులకి న్యాయం జరగాలని భగవంతుణ్ణి కోరుకున్నాను.
కొన్ని నెలల తర్వాత నేను కోరుకున్నది జరిగింది. నా పాత క్లయింట్లకు శిక్ష పడింది. అప్పటికే నేను న్యాయాన్ని గెలిపించటానికి కొన్ని కేసుల్ని వాదిస్తున్నాను. మనశ్శాంతితోనూ 10 మంది మన్ననలతోనూ విలువగా బ్రతుకుతున్నాను. బ్రతకడానికి సరిపడే డబ్బు సంపాదించటానికి విలువలను కోల్పోనక్కర్లేదు అని తెలుసుకున్నాను. సమాప్తం. ఇదండి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.